నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వార్లకు కార్యక్రమాల్లో మంచి విజయాలు లభిస్తుంటాయి. ఆర్థికపరమైనటువంటి అంశాల్లో నిర్ణయాలపైన మీ యొక్క అభివృద్ధి ఆధారపడే సూచనలు కనిపిస్తున్నాయి. మనోవాంఛలు నెరవేరుతుంటాయి. ఆరోగ్య విషయాల్లో ఇబ్బందులు తొలగిపోతాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ గాయత్రి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారి కవచమును పారాయణం చేయండి. వృషభ రాశి వార్లకు ఉద్యోగ విషయాల్లో మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. ఆర్థిక స్థితిగతులు మెరుగవుతూ ఉంటాయి. ప్రయాణాలను ఏర్పాటు చేసుకుంటూ ఉంటారు. కుటుంబ సభ్యులతో కలిసి విందు వినోదపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాసరస్వతి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమ పూజను నిర్వహించండి. మిథున రాశి వార్లకు వ్యాపారంలో అభివృద్ధి కలిసి వస్తుంది. ఆరోగ్యాలు బాగుంటాయి. కుటుంబపరమైనటువంటి అనుబంధాలను మెరుగుపరుచుకోగలుగుతారు. వివిధ రూపాల్లో ఉద్యోగపరమైనటువంటి బాధ్యతలు పెరుగుతుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మహావిష్ణువు. మీరు చేయవలసిన పూజ విష్ణుమూర్తి స్వామి వారికి అర్చన నిర్వహించండి. కర్కాటక రాశి వార్లకు రావలసిన బాకీలు వసూలు అవుతుంటాయి. ఉద్యోగ విషయాల్లో అనుకూలతలు పెంచుకోగలుగుతారు. ఆరోగ్య విషయాల్లో కొన్ని సమస్యలు కనిపిస్తున్నాయి. ఆహార విహారాదుల్లో జాగ్రత్తలు తీసుకోవటం మంచిది. పెట్టుబడుల విషయాల్లో తొందరపడకూడదు. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ శివతాండవ స్తోత్రమును పారాయణం చేయండి. సింహరాశి వార్లకు తాము చేపట్టిన పనుల్లో అనుకోనటువంటి విధంగా విజయాలు లభిస్తుంటాయి. గతంలో చేపట్టి ఆగిపోయినటువంటి పనుల విషయంలో కూడా మంచి పురోభివృద్ధి అనేది ఏర్పడుతూ ఉంటుంది. ఉద్యోగ విషయాల్లో కీలక నిర్ణయాలు తీసుకోవలసిన అవసరాలు ఏర్పడుతుంటాయి. వ్యాపార విస్తరణ గురించి ఆలోచనలు చేస్తుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీరాముడు. మీరు చేయవలసిన పూజ రామాష్టకమును పారాయణం చేయండి. కన్యారాశి వారు వివిధ రూపాల్లో పెద్దవారి యొక్క సలహాలు తీసుకునే ప్రయత్నాలు చేస్తుంటారు. నూతన పనుల యొక్క అమలు విధానంలో జాగ్రత్తగా వ్యవహరిస్తూ ఉండాలి. వివిధ రూపాల్లో మీకు రావలసిన బాకీలు వసూలు చేసుకుంటారు. వ్యాపారంలో ఒప్పందాలు కుదుర్చుకునే ప్రయత్నాల్లో ఉంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం దుర్గా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమ పూజను నిర్వహించండి.
తులారాశి వార్లకు ధార్మిక కార్యక్రమాల్లో పాల్గొనేందుకు ఆహ్వానాలు అందుతూ ఉంటాయి. వ్యాపార అవకాశాలు సంతోషాన్ని కలగచేస్తుంటాయి. వివిధ రూపాల్లో ఒత్తిడితో కూడుకున్నటువంటి కార్యక్రమాలను జాగ్రత్తగా అధిగమిస్తూ ఉంటారు. ముఖ్యమైనటువంటి పనులను రహస్యంగా పూర్తి చేసే ప్రయత్నం చేయండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ అనంత పద్మనాభ స్వామి వారు. మీరు చేయవలసిన పూజ విష్ణు సహస్రనామ స్తోత్రమును పారాయణం చేయండి. వృశ్చిక రాశి వార్లకు ఆర్థిక లాభాలు కలిసి వస్తుంటాయి. ఉద్యోగ విషయాల్లో నిర్లక్ష్యాలు ఇబ్బంది పెడుతుంటాయి. కుటుంబ సభ్యుల యొక్క సహకారం అనుకూలిస్తుంది. పిల్లల యొక్క చదువుల విషయంలో తోడ్పాటును అందిస్తుండండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ గోపాలకృష్ణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ శ్రీకృష్ణ పరమాత్మునికి ఆవు నేతితో దీపారాధన సమర్పణ చేసి వెన్నను నివేదన చేయండి. ధనుసు రాశి వారు అనుకోనటువంటి కార్యక్రమాలు చేపట్టే సందర్భాలుంటుంటాయి. ఉద్యోగ విషయాల్లో మిశ్రమ వాతావరణం చోటు చేసుకుంటుంది. సాంఘిక జనసంక్షేమ సంబంధమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. పరిచయాలను జాగ్రత్తగా ఉపయోగించుకునే ప్రయత్నం చేయండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమ పూజను నిర్వహించండి. మకర రాశి వార్లకు ఆర్థిక లాభాలు కలిసి వస్తుంటాయి. ఉద్యోగ విషయాల్లో మీ పనితీరుకు మంచి గుర్తింపు, గౌరవాలు ఏర్పడుతుంటాయి. కుటుంబ కలహాలు నెమ్మది నెమ్మదిగా తగ్గిపోతూ ఉంటాయి. అనుబంధాలు, ఆప్యాయతల్లో చక్కని ఆరోగ్యాలు, సంతోషాలు కలిసి వస్తుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ రంగనాథ స్వామి వారు. మీరు చేయవలసిన పూజ వెంకటేశ్వర స్వామి వారికి తులసి అర్చన నిర్వహించండి. కుంభరాశి వారు స్నేహితులను కలుసుకునే ప్రయత్నాల్లో ఉంటుంటారు. ఉద్యోగ విషయాల్లో జాగ్రత్తగా వ్యవహరించి మంచి గౌరవాలను పొందుతుంటారు. అనారోగ్య సంబంధమైనటువంటి సమస్యలు నెమ్మది నెమ్మదిగా తగ్గిపోతూ ఉంటాయి. ప్రతిరోజు కూడా వీలైనంతగా ధ్యానం చేసుకోవటం, వ్యాయామ సంబంధమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొనటం మంచిది. రావలసిన బాకీలను వసూలు చేసుకుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం కనకదుర్గ అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారి యొక్క శ్రీ ఆద్యా స్తోత్రమును పారాయణం చేయండి.
మీనరాశి వాళ్లకు ఆర్థిక లాభాలు కలిసి వస్తాయి. ఉద్యోగ విషయాల్లో వ్యతిరేకతలు తగ్గిపోతాయి. ముఖ్యమైనటువంటి వ్యక్తులతో సమావేశమవుతుంటుంటారు. ప్రయాణాల్లో ఒత్తిడి తగ్గిపోతుంది. అలాగే విందు కార్యక్రమాలు ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీమన్నారాయణుడు. మీరు చేయవలసిన పూజ విష్ణుమూర్తి స్వామి వారికి బిల్వార్చన నిర్వహించండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.